అంతరంగ మారు మనసు అనగా ఏంది? మార్పు చెందాలి. పాపం చేసే ప్రతి మనిషి కూడా ప్రభువా పాపినైనా నన్ను క్షమించు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు శిలువలో బలి అయిపోయాడు. యేసుక్రీస్తు ప్రభు బలి కాకపోతే పరిశుద్ధమైన రక్తం బయటకు వచ్చేది కాదు. ఆ పరిశుద్ధమైన రక్తం చేత నిన్ను నన్ను ఈ 800 కోట్ల ప్రజలను ఆయన పరిశుద్ధంగా ఆయన జీవింపజేస్తున్నాడు దేవుడు. ఎందుకు పరిశుద్ధం చేస్తున్నాడు అంటే యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రం చేస్తుంది. యేసు రక్తము ప్రతి పాపము నుండి. అందుకే యేసుక్రీస్తు ప్రభు శిలువలో బలి అయిపోయాడు. మరి ఈ మనిషి పాపం చేసిన మనిషి ఎక్కడ రావాలంటే యేసుక్రీస్తు ప్రభు శిలువ దగ్గర రావాలి. ప్రభువా పాపినైనా నన్ను క్షమించు, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చినని వ్రాయబడింది పరిశుద్ధ గ్రంథం బైబిల్లో. కానీ ప్రియమైన మరి సహోదరుడా, ఏమంటున్నాడంటే దేవుడు నీ వెండి బంగారాలు అవసరం లేదు, నీ డబ్బులు అవసరం లేదు, నీ ధనం అవసరం లేదు, నీ ధాన్యం అవసరం లేదు, కానీ విరిగి నలిగిన హృదయం చేత పశ్చాత్తాప హృదయం, దేవా పాపినైనా నన్ను క్షమించవా, పాపినైనా నన్ను క్షమించవా. రెండే రెండు మాటలు. నీవు ఏమి చేసినా సరే, ఏ స్థితిలో ఉన్నా సరే, ఇది కులం కాదు, ఇది మతం కాదు, ఇది మార్గము, ఇది సత్యము, ఇది జీవము, నిత్య జీవము. నిత్య జీవం ఇచ్చే దేవుడు నీ కొరకు నా కొరకు బలైపోయాడు కల్వరి శిలువలో. ఆయన మరి ఆకాశం భూమి మధ్యన వేలాడి మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచిన యేసుక్రీస్తు ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. ఏమని పిలుస్తున్నాడు? నరులారా తిరిగి రండి, మీరు భూమి మీద 60-70 సంవత్సరాలే మీరు జీవించేది. అటు తర్వాత మీరు చనిపోయిన తర్వాత మట్టి శరీరం మట్టికి వెళ్ళిపోతుంది. మీలో ఉన్న ఆత్మ నాది కన్న తండ్రి. ఆ కన్న తండ్రి మనలను పిలుస్తున్నాడు. ఆ కన్న తండ్రి దగ్గర వెళ్ళాలంటే యేసుక్రీస్తు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తును ఈ భూమి మీదకి సంపూర్ణమైన దేవుడుగా, సంపూర్ణమైన మానవుడుగా ఈ భూమి మీద వచ్చి మానవులందరి కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. అలాంటి దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. కానీ ఈరోజు మనము తింటున్నాం, తాగుతున్నాం, సంపాదిస్తున్నాం, ఎన్నో రీతులుగా పోగొడుతున్నాం. కానీ మనం రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారే. ఇంతలోనే ఇప్పుడు నీ కళ్ళ ముందర ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, నీ కళ్ళ ముందర ఎంతో మంది చచ్చిపోతున్నారు, నీవు ఎంతో మందికి మట్టి ఇచ్చావు. కానీ ఒకరోజు మనం కూడా చనిపోవాల్సిందే, మనం కూడా ఒకరోజు చచ్చిపోవాల్సిందే. ఒకరోజు చచ్చిపోయి మరి ఎక్కడ పోతామని అంటే మట్టి మట్టిలో కలిసిపోతుంది, గాలి గాలిలో కలిసిపోతుందని చాలామంది చెప్తారు. కానీ మనలో ఉన్నది గాలి కాదు, మన శరీరం మట్టిదే, అది కరెక్టే, మట్టిలో వెళ్ళిపోతుంది. మనలో ఉన్నది దేవాది దేవుడైన పరిశుద్ధుడు, పవిత్రుడు, అటువంటి సృష్టికర్త అయిన దేవాది దేవుడి ఆత్మ. దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి. అందుకే ఆత్మస్వరూపమైన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు మరి పంపించి మనందరి పాపముల నిమిత్తం శిలువమ్రాను మీద మరణించి సమాధి చేయబడి ఆయన మూడవ దినమున సజీవుడుగా లేచాడు యేసుక్రీస్తు ప్రభు. యేసు రక్తం ప్రతి పాపం నుండి మనకు పవిత్రం చేస్తుంది. అందుకే మరి ఈ అందమైన ప్రపంచం కావాలన్నా ఈ పాప ప్రపంచం కావాలన్నా చెప్పు.
ఒక మాట చెప్పు దీవించు. ఇది పాప ప్రపంచం, ఇది అందమైన ప్రపంచం కాదు, ఇది పాప ప్రపంచం.
ఇదే కావాలి.
చూడు మరి, ఎవరైనా కానీ అందమైన ప్రపంచమే. చచ్చిపోతే అందమైన ప్రపంచం ఉంది. ఆ ప్రపంచం, ఈ పాప ప్రపంచంలో మనము ఉన్నాం, లోకంలో ఉన్నాం, లోకంలో అందరూ ఉన్నారు. మనం కూడా తాగుతున్నాం, తింటున్నాం, తిరుగుతున్నాం. కానీ ఒకటి మాత్రం దేవుడు అంటున్నాడు, నీ తల్లి గర్భం నుండి తాక్కుంటూ రాలేదు, నీ తల్లి గర్భం ఏమి చేయకుండా రాలేదు, నువ్వు పరిశుద్ధుడుగా వచ్చావు. కానీ లోకంలో పాపం ఉంది, పాపంలో నీవు ఉన్నావు. ఆ పాపం అంటకుండా ఉండాలంటే యేసు రక్తం ప్రతి పాపం నుండి మనకు పవిత్రం చేస్తుంది. ప్రభు, ఆ పాపిని నన్ను క్షమించు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా నిన్ను కాపాడువాడు ఆయన. మరి కళ్ళు మూసుకు చిన్న ప్రార్థన చేద్దాం.